NTPC రిజర్వాయర్ ను ఆదివారం ఫిషరీస్ సొసైటీ బృందం సందర్శించింది. తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ ఫెడరేషన్ మాజీ చైర్మన్ పిట్టల రవీందర్ నాయకత్వంలో ఈ ప్రతినిధి బృందం ఎన్టీపీసీ జలాశయంలో ఏర్పాటు చేసిన సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రం వల్ల మత్స్యకారులపై చూపుతున్న ప్రభావాన్ని స్వయంగా పరిశీలించింది. సుమారు తొమ్మిది వందల ఎకరాల విస్తీర్ణంలో నెలకొల్పిన ఎన్టీపీసీ రిజర్వాయర్లో ఏర్పాటు చేసిన వంద మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం గల తేలియాడే సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రం దాదాపు సగానికి పైగా జలాశయం విస్తీర్ణాన్ని ఆక్రమించినట్లు ఎన్టీపీసీ అధికారులు ఈ బృందానికి వివరించారు. సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటు తర్వాత చేపలు పట్టుకోవడానికి మత్స్యకారులను అనుమతించడం లేదని అధికారులు తెలిపారు. అయితే సౌర ఫలకాలు ఏర్పాటు చేసిన ప్రాంతంలో కాకుండా మిగిలిన విస్తీర్ణంలో తమకు చేపలు పట్టుకునే అవకాశాన్ని అధికారికంగా కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు ఈ బృందానికి విజ్ఞప్తి చేశారు. ఈ పర్యటనలో ఫిషరీస్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పిట్టల రవీందర్తో పాటు సొసైటీ నాయకులు మాల కనకయ్య ముదిరాజ్, పిల్లి చంద్రశేఖర్ ముదిరాజ్, వేల్పుల సరోజన, మల్లన్న సాగర్ రిజర్వాయర్ ప్రతినిధులు దుద్దెడ గణేష్ ముదిరాజ్, మేడమైన కనకయ్య ముదిరాజ్, లోయర్ మానేరు డ్యాం రిజర్వాయర్ ప్రతినిధి అట్ల అనిల్ ముదిరాజ్, ఎల్లంపల్లి రిజర్వాయర్ ప్రతినిధి తోకల రాజేందర్ గంగపుత్ర తదితరులు పాల్గొన్నారు.